హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి శ్రీకాంత్ కుమార్ అండి. మీ ముందుకు ఇప్పుడు ఒక డిటీసీపీ వెంచర్ని పరిచయం చేయబోతున్నానండి. ఈ వెంచర్ వచ్చేసి ఎగ్జాక్ట్గా అండ్ maheshwaram టు బెంగళూరు హైవేకి కనెక్టివిటీ ఉన్నటువంటి హండ్రెడ్ రోడ్కు ఉన్నటువంటి వెంచర్ అండి ఇది. ఈ వెంచర్ వచ్చేసి చూడండి, దీంట్లో మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంది, డ్రైనేజ్ ఉంది. అండ్ అదేవిధంగా ఇది సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. అండ్ స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి. ఇది ఎగ్జాక్ట్గా మనకు muchintal back side అవుతుంది. స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ నుంచి మనం ఇక్కడికి ఒక ఫైవ్ మినిట్స్ డ్రైవ్లో రావచ్చు. అండ్ అదేవిధంగా ఎగ్జిట్ ఫిఫ్టీన్ నుంచి కూడా మనం ఇక్కడికి ఒక టెన్ మినిట్స్లో రావచ్చు అండి. ఇది ఇంకోటి హండ్రెడ్ ఫీట్ రోడ్కున్నటువంటి వెంచర్ ఇది. ఈ వెంచర్లోనే మనకి ఇప్పుడు ఇది అండి plot four four forty square yards అండి. ఫోర్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ అండి ఇది. ఇది ఇది నార్త్, ఇది వెస్ట్, నార్త్ వెస్ట్ కార్నర్ అని చెప్పొచ్చు. Four forty square yards and clear title. ఇదంతా కూడా బాగుంటుంది ప్లాటు. రేట్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ చెప్తున్నారండి, నెగోషియేషన్ ఉంటుంది. పదిహేను వేలు. ఇదంతా కూడా హెచ్ఎండి లిమిట్లో ఉన్నటువంటి ఏరియా, are one zone కింద వస్తుంది. కాబట్టి ఇది మంచి ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు అండి. అండ్ దీని బ్యాక్ సైడ్ వచ్చేసి ఇదంతా కూడా వెంచర్స్ అండి. చుట్టూ కూడా H M D ventures and D T C P ventures ఉన్నాయి. అండ్ ఫామ్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి. ఎగ్జాక్ట్గా ఇది మనకు ఈ ఈ వెంచర్లోనే ఆటోమేటిక్గా ఒకటి కన్స్ట్రక్షన్ కూడా ఉంది అండి. కన్స్ట్రక్షన్ కూడా ఉంది. కాబట్టి ఇది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు అండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి సార్. ఇది ఒక ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు సార్. ఇది ఈ ప్రైస్లో ఇది రాదు, బట్ మార్కెట్ స్లో ఉన్న ఉంది అనే ఉద్దేశంతో మాత్రమే ఇది ఫిఫ్టీన్ థౌసండ్ చెప్తున్నారు. లేదంటే ఇది ఎయిటీన్ ప్లస్ వచ్చే అమ్మేటువంటి ప్లాటు. కాబట్టి ఎవరైనా ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఇది మంచిదని చెప్పొచ్చు అండి. North and west corner bit. Thank you.